ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఈ ప్రత్యక్షపు వాక్కుతో మన దినచర్యను మనము ప్రారంభిస్తూ ఉన్నాము. తద్వారా మెండైన ప్రభు యొక్క కృపను, ఆశీర్వాదాన్ని సమృద్ధిగా అనుభవిస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఈ ఉదయకాలము పరిశుద్ధ దినము, మన ప్రభువుని ఆరాధించే దినం. ఏ ఒక్కరు కూడా ఇంట ఉండి వారి సొంత పనుల గురించిన ఆలోచన చేయకుండా, ఏ కార్యక్రమాలు తలపెట్టకుండా ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా ప్రభు సన్నిధిని చేరుకొని ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించే దినం. మరి మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఉదయకాల ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయము రెండో వచనమును చదువుకుందాం. నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. ఆ ప్రకారము చేసి దాని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ఈ ఉదయకాలం గడిచిన ఆరు దినాలు ప్రభు మన సొంత పనులు జరిగించుకోవడానికి అనుగ్రహించాడు. కానీ ఎంతోమంది విశ్వాసులు వారి జీవితాలలో మరి ఏడో దినం పరిశుద్ధ దినముగా మరి వారు ఆచరించకుండా పరిశుద్ధులతో కలిసి దేవుని సన్నిధిలో ప్రభువుని గనపరిచే అనుభవంలో ఎంతోమంది వెనుకబడిపోయిన స్థితిలో ఉన్నారు. అదే దినము ఏవేవో కార్యక్రమాలు పెట్టుకొని, అవును ప్రియ దేవుని బిడలారా, ఎన్నో సాకులు దేవుని ఎదుట తెలియచేస్తూ ఉంటారు. కానీ ప్రభు ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. మరి చదువుకున్న వచన భాగంలో, నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు అంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన నియమించిన ఈ విశ్రాంతి దినమును మనము అపవిత్రపరిచే వారముగా ఉన్నామా, లేక పవిత్రతతో పరిశుద్ధతతో మన ప్రభువుని పరిశుద్ధ అలంకారములతో ఎదుర్కొనే వారముగా ఉన్నామా? ఒక క్షణము మన అంతరంగాలను స్వపరిశీలన చేసుకుందాం. అవును ప్రియ దేవుని బిడలారా, ఎంతో మంది వారి విశ్వాస జీవితాలలో అవును ఎన్నో వారి సొంత పనులకు, లోకములో ఉన్న పనులకు, లోకములో ఉన్న వ్యక్తులకు ప్రాధాన్యత ఇస్తూ పరుగులు తీస్తూ ఉన్నారు. కానీ పేరుకి దేవుని బిడలుగా పిలువబడుతున్న వారు అనేకులు కూడా ఈ అంత్య దినాల్లో, ఈ దుర్దినాల్లో మార్గము తప్పి ప్రభువుని బాధపరిచే అనుభవంలో ఎంతో మంది ఉంటూ మరలా దేవుని పైన నిందలు వేస్తూ దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉండే అనుభవంలో ఉంటూ ఉంటారు. పరిశుద్ధ దినము ఆయన అంటూ ఉన్నాడు కదా, నీకు ఇష్టమైన పనులను ప్రక్కన పెట్టి, అవును ప్రభువుని ఆరాధించే అనుభవంలో మరి మనము ఇదే యెషయా గ్రంథంలో చూస్తాం కదా, ఆయన ఉన్నత స్థలముల మీద, దేశములో ఆయన ఉన్నత స్థలముల మీద ఆయనను మరి ఆయన బిడ్డలను హెచ్చించే దేవుడుగా. అవును, ఈ పరిశుద్ధ దినము మనలను ఆశీర్వాదంలోనికి నడిపిస్తూ ఉంది. ఆయన అంటున్నాడు కదా, ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. పరిశుద్ధ దినము, అవును, ఆ ప్రకారము చేసి దాన్ని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ పరిశుద్ధ దినము, ఈ విశ్రాంతి దినము, ప్రభువుని ఆరాధించే దినము, ఎటువంటి కీడు చేయకుండా నీ చేతిని బిగబట్టుకునే అనుభవంలో ఉంటే నీవు ధన్యుడవు, ధన్యురాలు, నీవు ఆశీర్వాదమునకు కారకుడవు అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న మనము మనము మరి పై వచనంలో చూస్తే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడి అగుటకు సిద్ధముగా ఉన్నది. న్యాయ విధిని అనుసరించుడి, నీతిని అనుసరించుడి. అవును ప్రియ దేవుని బిడ్డ, న్యాయ విధిని నీతిని అనుసరించే బిడలంగా ఈ పరిశుద్ధ దినము, ఈ విశ్రాంతి దినము మన ప్రభువుని ఘనపరుద్దాం. ఏ విధమైన అపవిత్రతకు చోటివ్వకుండా, ఏ విధమైన మరి సమస్యకు, ఏ విధమైన కీడుకు, అవును తన కీడు చేయకుండా బిగబట్టుకునే అనుభవం, నోరు జారకుండా. అవును ప్రియ దేవుని బిడ్డ, మన ప్రవర్తనను దేవుని అధికారమునకు ఒప్పుకునే అనుభవం నాదంటూ ఏది లేదయ్యా. ఈ గడిచిన ఆరు నెలలు నా ఉద్యోగములో, నా వ్యాపారములో, నా చదువులో, నా వ్యక్తిగత పనుల్లో నేను ముందుకు కొనసాగానంటే నీ కృపను బట్టి, నీ నీతిని బట్టి, నీ ప్రేమను బట్టి అని ప్రభువుని స్తుతిస్తూ, ప్రభువుని ఘనపరుస్తూ ఈ విశ్రాంతి దినమును ఏ ఒక్కరూ ఇంట ఉండి తమ సొంత కార్యములలో నిమగ్నమై దానిని అపవిత్రపరచుకోకుండా ప్రభు అనుగ్రహించే సమృద్ధికరమైన ఆశీర్వాదాన్ని మీ సొంతం చేసుకొని, మీకు కలిగిన సమస్యలు, మీకు కలిగిన రోగాలు, మీకు కలిగిన భయము, మీకు కలిగిన ఏ పరిస్థితి అయినప్పటికీ, కలవరాలు కలిగించే ఏ పరిస్థితులు అయినప్పటికీ ప్రభు వాటి నుంచి మీకు విడుదల, పరిష్కారం, గొప్ప విజయం అనుగ్రహిస్తాడు. ఎప్పుడంటే నీవు పరిశుద్ధ దినమును పరిశుద్ధంగా ఆచరించినప్పుడు, దానిని ఏమాత్రమును అపవిత్రపరచకుండా, కీడు చేయకుండా నీ చేతిని బిగబట్టినప్పుడు ఆయన నిన్ను ఉన్నతంగా ఆశీర్వదిస్తాను అని ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉండగా మన తలలు వంచి దేవునికి సజీవ యాగముగా మనలను మనము సమర్పించుకుందాం. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ శక్తి కలిగిన మాటలు మాకు అనుగ్రహించారు. ఈ దినము నీతో మేము ప్రారంభించాలి. ఇది పరిశుద్ధ దినము. ఏ ఒక్కరూ కూడా అపవిత్రపరిచి మా సొంత పనులలో, అవును ప్రభువ, ఎన్నో సాకులు చెప్పే అనుభవాలలో ఉండకుండా పరిశుద్ధముగా రాజులైన యాజక సమూహముతో నీ సొత్తైన ప్రజలతో చేరి నిన్ను ఆరాధించే కృప, ఘనపరిచే కృప, కొనియాడే కృప, మహింపరిచే కృప నీ బిడ్డలకు అనుగ్రహించండి, బలపరచండి. సజీవ యాగముగా వారిని వారు నీ ఎదుట సమర్పించుకోవాలి. నిన్ను కొనియాడుటలో, నిన్ను ఆరాధించుటలో, నిన్ను పూజించుటలో, నీకు నమస్కరించుటలో, అవును ప్రభువా, నీ బిడ్డ నీ బిడ్డలు నిమగ్నమై ఉండాలి. ఏ కీడు చేయకుండా వారి చేతిని బిగబట్టుకోవాలి. ఏ అపవిత్రత జరిగించకుండా వారిని మీ స్వాధీనంలో ఉంచండి ప్రభువా. నీ బిడ్డలను ఆశీర్వదించు. వారికి కలిగిన భయాలు, వారికి కలిగిన కలవరం, వారికి కలిగిన ఆందోళన, రోగ భయం, మరణ భయం యేసు నామములో నీ బిడ్డలకి విడుదల అనుగ్రహించే దేవుడు. అది ఏ పరిస్థితి అయినా, అది ఎవ్వరూ కూడా పరిష్కరించలేని పరిస్థితి అయినా, అది ఎవరు కూడా బాగు చేయలేని పరిస్థితి అయినా యేసు నామములో సమస్తము సాధ్యం ప్రభువా. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డపై నీ ఆత్మను కుమ్మరించి నాయనా నీ వాక్యానుసారమైన మార్గములో నీ బిడ్డలను నడిపించమని, బలపరచమని, ఈ దినమంతటికి కావలసిన మెండైన కృపతో నీ బిడ్డలను నింపమని యేసయ్య సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.